హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చాక్లెట్ చూడండి. నేమ్ వచ్చి సౌల్ లవర్స్, పుర్రె గుర్తుంది. చూశారు కదా ఈ చాక్లెట్. యాక్చువల్లీ ఈ చాక్లెట్కి నాకు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఈ చాక్లెట్ ఎలా నేను తిన్నానంటే, ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, మా ఊరు పక్కన ఒక విలేజ్లో కొరియర్ వేయడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు షాప్లో ఏదో కొనుక్కున్నాను. 1 రూపీ చేంజ్, వాళ్ళు చిల్లర లేదని చెప్పి ఈ చాక్లెట్ ఇచ్చారు. నేను జస్ట్ ఈ చాక్లెట్ తీసేసి చూడండి, ఓపెన్ చేస్తే లోపల వైట్గా రెడ్ ఇలా ఉంటుంది. తిన్నాను అనమాట. జస్ట్ అట్లా క్యాజువల్గా తీసి నోట్లో పెట్టినాను. ఈ చాక్లెట్ ఎంత భయంకరంగా ఉంటుందంటే స్టార్టింగ్ ఒక 10 సెకండ్స్. ఇది వచ్చి నేను తీసుకున్న ఫ్లేవర్ వచ్చి చింతకాయ ఫ్లేవర్ అనమాట. పచ్చి చింతకాయ, పచ్చి పచ్చి చింతకాయ నోట్లో పెట్టుకుంటే ఎంత భయంకరంగా ఘాటుగా, వగరగా, పుల్లగా రకరకాలుగా ఉండిద్దో ఆ విధంగా అయితే ఉండిద్ది. అది ఒక 10 to 15 seconds మాత్రమే ఉంటుంది. తర్వాత కొద్దిగా చింతకాయ పచ్చిగా కరపచ్చిగా ఒకటి ఉంటుంది. తర్వాత కొద్దిగా చింతకాయ పండిన తర్వాత దోరకాయ అంటారు, కొద్ది పులుపులుగా అదొక రకంగా ఉంటుంది. తర్వాత లాస్ట్లో గుల్ల చింత అంటారు, అంటే చింతకాయ మన చింతపండు అయిపోద్ది, అప్పుడు స్వీట్గా ఉంటుంది. ఆ 3 టేస్ట్లు ఉంటాయి దీంట్లో. మా వాళ్ళు ఇంతవరకు ఎప్పుడు మేబీ తినుండ్రు. నేను అప్పుడెప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ తిన్నా, మళ్ళీ ఇప్పుడు తింటున్నా. మా కుర్రోళ్ళు మొత్తానికి దీని గురించి చెప్పకుండా అయితే ఈ చాక్లెట్ అయితే ఇస్తాను. వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి నేనైతే వీడియో చేస్తాను, మొత్తం క్యాచ్ చేసి మీకు చూపిస్తాను. చూద్దాం ఈ చింతకాయ చాక్లెట్ ఎలా ఉండిద్దో. మీకు ఇలాంటి చాక్లెట్లు ఎవరైనా తినుంటే మాత్రం కింద ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు చాక్లెట్ పైన వైట్ పౌడర్ ఉంది కదా, అది అయిపోయింది. ఇప్పుడు చాక్లెట్ అయితే కొద్దిగా పండిన చింతకాయ తిన్నట్టు, అంటే గుల్ల చింత తిన్నట్టు తీతీగా పుల్ల పుల్లగా ఉంది. కొద్దిసేపు వెళ్ళంగానే ఇక చింతపండు స్వీట్ లాగా ఉంటుంది అనమాట.
చూద్దాం. మొత్తం ఒక్కో చాక్లెట్ రూపాయి, 5 చాక్లెట్లు తెచ్చాను. ఒకటి నేను తిన్నా. ఇప్పుడు మా టీం వస్తారు కదా, మా టీంకి కూడా తినిపిస్తాను. తినిపించి ఎలా ఉందో అది క్యాచ్ చేస్తాను. అది మొత్తం వీడియో రూపంలో పెడతాను. మీరు కూడా ఇలాంటి చింతకాయ చాక్లెట్లు కావాలంటే నా కింద కామెంట్ చేయండి. మీకైతే కొరియర్ చేస్తాను ఖచ్చితంగా, ఫ్రీగానే. కానీ కొరియర్ ఛార్జ్ మాత్రం మీరు భరాయించాలి. చూద్దాం.
చాక్లెట్ ఇస్తాను.
చాక్లెట్ ఛాలెంజ్ ఈరోజు తినాలి. ఇప్పుడు ఇది తిను.
దేనికి?
ఏంది? ఏ ఉయ్యొద్దు, ఉయ్యకూడదు, ఉయ్యకూడదు, ఉయ్యొద్దు, ఏ చిన్న ఉయ్యొద్దు.
వద్దు ఇంకా.
ఎలా ఉంది టేస్ట్
పుల్లగా ఉంది.
ఇప్పుడు?
పుల్లగానే ఉంది.
ఏ అంటే ఈ పులిపండి ఏ ఫ్రూట్ టేస్ట్ ఉంది?
వద్దు, చింతపండు.
చింతపండా? ఉయ్యబాగు, ఉయ్యకూడదు.
వద్దు ఇంకా.
ఆగు, ఒక 10 సెకండ్స్ ఆగు, అప్పుడు టేస్ట్ చెప్పు.
బాగానే ఉంది.
ఫస్ట్ పుల్లగా ఉంది, తర్వాత బాగుంది. ఇప్పుడు గాలిగాడు రావాలి, వాడికి 2 ఇస్తా, 2 నోట్లు వేసి కుక్కుదాం.
నేను పెట్రోల్ కొట్టించుకుని వస్తా.
హ్యాపీ సండే రేయ్, హ్యాపీ సండే.
Thank you.
తిను, కొద్దిగా వెనకెళ్ళు.
స్పెషల్ దీంట్లో
నువ్వే చెప్పాలి దాంట్లో స్పెషల్ ఏందో చెప్పాలి, నువ్వే స్పెషల్ ఏందో తిని చెప్పు. ఏ వేయొద్దు, వేయకూడదు, తినరా.
ఎక్కడ తింటారు దీన్ని?
ఏ లేదు, నువ్వు తిని చెప్తా. ఏ ఉయ్యబాకు, ఉయ్యబాకు మేస్త్రి, తిను, తిని చెబుతా. లేదు, అది మారింది టేస్ట్, అంటే మారిపోయింది. ఏ టేస్ట్లో ఉంది అది? ఏది నిలుకుపోయావు? బిచ్చగాడి సినిమాలో వాడు ఎట్టుంటాడు చూసావు, దానికి డబ్బులు అడుగు తీరండి కాడు, వర్షంలో అట్టుండవు. మారిందా? ఏ టేస్ట్లో ఉంది? ఈ హ్యాపీ రోజున హ్యాపీ సండే గాలి.
హ్యాపీగా ఉందా?
జఫా ఇటు తిరుగు.
ఎందుకది?
Happy Sunday.
అది తిన్నా నేను నీకే ఇస్తా, తిను.
లేదు లేదు, తిను.
నువ్వే తినాలి. తినాలి ఇప్పుడు దాన్ని.
మై కదా.
తిని నేను ఉంచుతా కావాలంటే.
ఏ
గాలి భయ చెప్పినప్పుడు మనిషి ఎందుకు చెప్తున్నాడా?
భయ్యలకే భయ్యా గాలి భయ్యా.
ఎందుకు చెప్తున్నా?
గాలి బైకి జై.
ఇదిగో తిని చెప్తా.
నువ్వు తిని తిని చెప్తా. నువ్వు చాక్లెట్ తినాలి ఫస్ట్, నోట్లో వేసుకో.
వద్దు.
అది ఆ చాక్లెట్ కాదులేరా. అరే
అది పుల్లగా ఉండిద్ది నాకు తెలుసు, అదంతా కాదు నాకు వద్దు.
Please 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 please.
అరే
అరే ఎన్ని గోడలు దూకి తొక్కలో చాక్లెట్ తినలేవా? ఎంతోమంది జీవితాలకి ఎంతోమంది ఆడవాళ్ళని ఆదుకున్నావు. మైగద్ నా కోసం.
ఎన్నో వీళ్ళకి బొట్టు పెట్టావు.
అరే చెప్తే విను నువ్వు.
లేదు, నువ్వు తినాల్సిందే, నువ్వు తినాల్సిందే, తినాల్సిందే అన్నాక నా కోసం తిను మైగదు, తిను తిను తిను
పుల్లకే ఉండదన్నా.
ఎందుకు?
తిను మైగదు,
ఆహా.
తినరా. జస్ట్ నోట్ వేసుకుని చాలు. తిను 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 తిను. ఏమి మండుతున్నట్టుంది ఎక్కడ? మగాడివైతే తీయకూడదు బయటికి. ఆ పౌడర్ పైన పులుపు వచ్చిందా?
చెప్పు.
బీరా ఇవి కూడా ఉండ.
హ్యాపీ సండే రా నాని.
హ్యాపీ సండే నాని. ఇట్లా ఇట్లా
హ్యాపీ సండే.
ఆదివారం కూడా డ్యూటీకి వస్తున్నారని అందరికీ ఈరోజు చాక్లెట్స్ తెచ్చాను నేను.
ఏమన్నా ఇదే గాలి
గాలి వరకు అన్నాడుగా.
తిన్నాడు,
అదే ఆయన
అట్ట కాదు, ఆయన పొద్దున్నే వచ్చి
లోడ్ ఏదబ్బా అంటున్నాడు. నా మైండ్ మీద లోడ్ ఏంటంటే రాలేదు ఇంకా.
తిను.
తినాలా?
చాక్లెట్
ఇప్పుడు తినాలా?
మరి తింటానికి ఇప్పుడు తింటానికి కూర్చుంది.
ఎంత
ఏమాకు
మండుతున్నట్టుంది, మొగలే పైకి ఎక్స్ప్రెషన్ కనపడతలా.
ఏం చాక్లెట్ ఇది? చింతకాయ చాక్లెట్ ఇది.
చింతపండు చాక్లెట్
పొద్దున్నే నోరు చాక్లెట్ కానీ
ఈమాకు ఈమాకు ఏ ఈమాకు అంతే ఉంచుకో, 30 సెకండ్స్ ఉంచుకో అంతే.
ఎట్టా ఉంది? ఫస్ట్ ఎలా ఉంది
ఫస్ట్ బాగా
నాని? ఎలా ఉంది చాక్లెట్?
పర్లా, బాగానే ఉంది బాబు. ఫస్ట్ చేదుకుంది కానీ తర్వాతే
చేదుగా ఉందా?
నాకైతే అదే అనిపించింది.
నెక్స్ట్ మా భయ, మా అందరిలో వయసులో పెద్దోడు భయ, గాలి భయ, ఎలా ఉంది చాక్లెట్?
పర్లేదు బాగానే ఉంది.
పర్లేదు.
దొరికి
నువ్వు దొరికిన గోడలతో పోల్చుకుంటే చాక్లెట్ పెద్ద ఇదా. మేస్త్రి ఎలా ఉంది చాక్లెట్? ఏయ్ వెంకట్రావు, చాక్లెట్ ఎలా ఉంది?
ఈ సంగతి నాకు అర్థం కాదు.
చిన్న తమ్ముడు రాదమ్మా, ఎలా ఉంది చాక్లెట్?
చాక్లెటా?
చెప్పు.
నేను ఎప్పుడో చెప్పాను, నువ్వే.
వాడు అయిపోయింది, నేను చెప్పు.
సూపర్గా ఉంది.
ఈ కామెంట్సే నచ్చవు నాకు. నేను అడి చెప్పాను, ఆయన అడి చెబుతున్నాడు. అయ్యే నచ్చవు నాకు.
అదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఇలాంటి చాక్లెట్లు ఎప్పుడైనా తినుంటే కింద కామెంట్ చేయండి. మీకు చాక్లెట్లు కావాలంటే
ఎంతేంటి?
నాకు పర్సనల్గా వీడియో కింద కామెంట్ చేయండి, మీకు కొరియర్ చేస్తా.
అది.
చాక్లెట్ ఫ్రీ, కొరియర్ ఛార్జ్ మాత్రం ఇవ్వాల్సిందే. ఇదే అబ్బాయి వచ్చి డెలివరీ చేస్తాడు.
50 రూపాయలు మాత్రమే.